మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము 29వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో దేవుడైన యెహోవా తన ప్రజల నుంచి ఆయా పండుగలలో ఆయన నియమించినటువంటి ఆ నియామక కాలాల్లో ప్రజలు అర్పించవలసిన తీసుకురావలసినటువంటి అర్పణ గురించి మాట్లాడుతున్నాడు. అయితే 28వ అధ్యాయంలో చివరి భాగం కూడా మనం చూడాలి. 28వ అధ్యాయము 26 నుంచి 31 వచనాలు వారముల పండుగ, అందులో అర్పించాల్సినటువంటి అర్పణలు. ఇక 29వ అధ్యాయంలో మొదటి 6 వచనాల్లో మరి పరిశుద్ధ సమాజంగా కూడాలి, అందులో జీవనోపాధి ఏది చేయకూడదు, అది మీకు శృంగధ్వని అంటున్నాడు. అంటే ఫీస్ట్ ఆఫ్ ట్రంపెట్స్, బూరల పండుగ. ఇక 29వ అధ్యాయంలో 7 నుంచి 11 వచనాలు అది ప్రాయచిత్తము కొరకు అర్పించవలసినటువంటి బలి అర్పణ, డే ఆఫ్ అటోన్మెంట్. ఇక గమనిస్తే చివరిగా 12వ వచనం నుండి 40వ వచనం వరకు గుడారాల పండుగ గురించి రాయబడింది, ఫీస్ట్ ఆఫ్ టెబర్నకల్స్. ఆ పండుగ 7 దినములు ఆచరించాలని, ఒక్కొక్క దినం అర్పించవలసినటువంటి బలి అర్పణ గురించి అంత వివరిస్తున్నాడు. అయితే గతంలోనే మనం ప్రత్యేకంగా ఒక్కొక్క పండుగ గురించి చాలా లోతుగా ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు మనం విని ఉన్నాం. అయితే ఇక ఈ అధ్యాయంలో ఈరోజు నేను మీ మధ్యలో ఉంచుతున్నటువంటి అంశం ఏంటంటే, 3 విషయాలు మనకు ఇక్కడ జాగ్రత్తగా, అంటే ప్రతి పండుగలో ప్రతి వచనాల్లో కామన్గా కనపడుతున్న విషయాలు ఏంటంటే, మీరు పరిశుద్ధ సమాజముగా లేదా పరిశుద్ధ సంఘముగా కూడవలెను. ఆ దినాన జీవనోపాధి అయిన పని ఏది మీరు చేయకూడదు. మూడవది, ఇక ఆ పండుగలో అర్పించవలసినటువంటి బలి అర్పణ. పరిశుద్ధ సమాజముగా మీరు చదవండి ఈ అధ్యాయం అంతా, అనేక చోట్ల రాయబడుతున్న పదే పదే కనబడుతున్న మాట ఏంటంటే, మీరు పరిశుద్ధ సంఘముగా కూడాలి. ప్రభువు శాస్త్రులతో పరిశుద్ధతో మాట్లాడుతున్నప్పుడు మీరు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ధర్మశాస్త్ర ప్రకారమే జీవించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టుగా కనబడుతూ ప్రాముఖ్యమైనటువంటి నీతి న్యాయములను మీరు విసర్జించారు, విడిచిపెట్టారు అంటున్నట్టుగా బలి అర్పణ లేదా ఈ విధంగా నైవేద్యము దేవుడు అర్పించమన్నాడు కనుక అదే ప్రాముఖ్యమైంది అంటూ మనుషులు తమ జీవితంలో పరిశుద్ధతను ఎలా నిర్లక్ష్య పెడుతున్నారు. లేకపోతే ఇలా కఠినంగా యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఆయన మాట్లాడేవాడు కాదు. దేవుడైన యెహోవా ప్రజల్ని ప్రశ్నిస్తున్నాడు, మీ విస్తారమైన బలులు నాకెందుకు? దహన బలులు, పొట్టేళ్ళు, బాగుగా మేపిన దూడల క్రొవ్వు నాకు వెక్కసమైపోతుంది.
కోరెల రక్తము, గొర్రెపిల్లల రక్తము, మేకపోతుల రక్తములందు నాకు ఇష్టం లేదు. నా సన్నిధిని కనబడాలని మీరు ఎందుకు వస్తున్నారు? నా ఆవరణం తొక్కటానికి మిమ్మల్ని రమ్మని పిలిచిన వాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, మీరు వేసే ధూపము నాకు అసహ్యము. ఇక మీదట నా దగ్గరికి వాటిని తీసుకురావద్దు అంటున్నాడు. వాస్తవంగా ఆయన చెప్పినటువంటి నియమ నిబంధనలు, కట్టడలు అన్నిటినీ ఇప్పుడు ఆయన వ్యతిరేకిస్తున్నాడు. ఇవన్నీ నాకు అవసరం లేదు. ఎందుకని ఆయన పెట్టినటువంటివి ఆయనే వద్దంటున్నాడు అంటే, ఇక్కడ అర్పణ అర్పించేటువంటి మనుషులు ఎలాగున్నారో ఆ మాట మనం చదవాలి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో 13వ వచనంలో చివరి భాగం, పాపుల గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. బాగా వినండి, పాపుల గుంపు కూడిన ఉత్సవ సమాజము నేను ఓర్చజాలను. అంటే ఈ బలులు, ఈ నైవేద్యము, ఈ యొక్క ఆ అర్పణ, ఈ ధూపము ఎవరు తెస్తున్నారు, ఎవరు వేస్తున్నారు? పాపులు గుంపు కూడిన ఉత్సవ సమాజం. అంటే పండుగల్లో ఉత్సవాలు జరుగుతున్నాయి, గానా భజనాలు జరుగుతున్నాయి, అపవిత్రమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలు తమను తాము శుద్ధిపరచుకునే విషయంలో లక్ష్యం ఉంచలేదు. యెహోవాకు పండుగను ఆచరిస్తున్నారు, కానీ వారి యొక్క భౌతిక ఆధ్యాత్మికమైన పవిత్రత గురించి వారికి చింతనే లేదు. కొత్త నిబంధన కాలం ఏం కాదు, పాత నిబంధన కాలంలోనే దావీదు ఏమన్నాడు అంటే, బలి అర్పణలు ఇంకా ఆనవాయితీగా కొనసాగుతున్న రోజుల్లోనే దావీదు ఏమన్నాడు? నీవు బలిని కోరువాడవు కాదు, విరిగి నలిగినటువంటి హృదయమే నీకు ఇష్టమైన బలి అన్నాడు. దేవుని పరిశుద్ధత వైపు మొగ్గు చూపకుండా ఆచార సాంప్రదాయాల్లో కొట్టుకుపోతున్న క్రైస్తవ సమాజాలు ఎన్ని కనబడుతున్నాయి మన కళ్ళ ఎదుట. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయంలోను, తిమోతి 2 పత్రిక 2వ అధ్యాయంలోను మనం చూస్తాం, నా వారిని నేను ఎరిగి ఉన్నాను అంటాడు ఆయన. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నన్ను వెంబడిస్తాయి. అలాగే నా గొర్రెలను నేను ఎరిగి ఉన్నాను, నా వారెవరో నాకు తెలుసు. ఆ ఉత్సవ సమూహాల్లో చేరి మనం ఏదో ఆర్భాటం చేసి ఏదో దేవుణ్ణి ఆరాధిస్తూ ఆ గొప్పగా మనం యాక్ట్ చేస్తూ ఫీల్ అవుతుంటాం. కానీ పర్టికులర్గా ఆయన అంటున్నాడు, వారిలో నా వారెవరో నేను ఎరిగి ఉన్నాను. దేవుని ఆరాధించాలి, దేవుని కొరకు ఏదో కార్యక్రమాలు చేయాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవుని బిడగా ఎంచబడాలన్న మన ఆరాటం ఉందే, దాని అంతటికీ పరిశుద్ధతే మూలమై ఉండాలి. ఎందుకంటే హెబ్రీ గ్రంథకర్త అంటాడు కదా చాలా స్పష్టంగా 12వ అధ్యాయంలో 14వ వచనంలో, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. Never please God వితౌట్ హోలీనెస్ ఆయనను చూడలేము, ఆయనను సంతోషపరచలేము. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 14 వచనంలో, నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైనదేదైనను చూచి నిన్ను విడవకున్నట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. నిన్ను విడిపించేదానికి, శత్రువులను నీ చేతికి అప్పగించేదానికి ఆయన నీ మధ్యలో సంచరిస్తూ ఉంటాడు. కొరింథీయులతో కూడా పౌలు అన్నాడు కదా, ఈ వచనాలు అక్కడ జ్ఞాపకం చేశాడు కదా, వారు నాకు ప్రజలుగా ఉంటారు, నేను వారికి దేవుడిగా ఉంటాను, వారి మధ్యలో నివసించి సంచరిస్తాను. అయితే అసహ్యకరమైనది ఏదైనా నీలో కనబడితే నిన్ను విడిచిపెడతాను నేను. కనుక నీవు కాదు, నీ పాలెము కూడా పరిశుద్ధంగా ఉండాలి. అద్భుతాలు జరగాలి, మహత్కార్యాలు జరగాలి, దేవుడు మా నెడల అటువంటి కృప చూపించాలి అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రజలు. యెహోషువ అంటున్నాడు, నిజమే కదా, యెహోవా ఖచ్చితంగా మీ మధ్య అద్భుత కార్యాలు చేస్తాడు. అయితే మొదట మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి. అంటే టుడే హోలీనెస్, టుమారో మిరకల్స్. ఈ దినం మొదట నువ్వు అద్భుతం గురించి ఆలోచించొద్దు, ఈ దినం నువ్వు పరిశుద్ధత గురించి ఆలోచించాయి. రేపటి దినాన్ని నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది అంటున్నాడు యెహోషువ. అందుకే ప్రాణ, ఆత్మ, దేహములు కలిగిన కల్మషము నుండి విడుదల పొందాలి. అద్భుతాలు జరగకపోవటానికి లేదా ఓడిపోయేదానికి కూడా అపవిత్రత కారణమేమో తప్పకుండా పరీక్షించుకోవాలి. ఎందుకంటే యెహోషువ నాయకత్వంలో ఓ చిన్న పట్టణమైన హాయి మీద ప్రజలెందుకు ఓడిపోయారు? ఎవరు గుర్తించలేకపోయారు. దేవుడు చాలా స్పష్టంగా వారిలో ఉన్న అపవిత్రతను జ్ఞాపకం చేసినప్పుడు, నువ్వు లేచి మొదట ప్రజలను పరిశుద్ధపరచమని చెప్పినప్పుడు, ఎప్పుడైతే ఆ క్రియ జరిగించారో దేవుడికి వారితో నడిచాడు, శత్రువుల మీద వారికి విజయం ఇచ్చాడు. ఇలాగ తరచూ మనల్ని మనం పరిశీలించుకొని, పరీక్షించుకొని వాక్య క్రమంలో మన జీవితాన్ని మార్చుకోకుండా చేసే ప్రయత్నాలన్నీ, ప్రార్థనలన్నీ వ్యర్థమైపోవు. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 6వ అధ్యాయంలో 20 వచనంలో ఏమంటున్నాడు? 19-20లో, మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, వెలవబెట్టి మీరు కొనబడిన వారు కనుక మీ దేహముతో కూడా దేవుని మహిమపరచాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి, దేహముతో కూడా నువ్వు దేవుని మహిమపరచాలి. పరిశుద్ధత అనేది మన ఒంట్లో కనబడాలి, మన ఇంట్లో కూడా కనబడాలి. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా అన్న ప్రశ్న 3వ అధ్యాయంలో మనం చూస్తాం కదా. ఏదేమైనా నిత్యము పరిశుద్ధుడు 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 అంటూ దూత గాన ప్రతిగానములతో ఆరాధించబడుతున్నటువంటి ఆ దేవుడు కోరుతున్న మాట ఏంటంటే, తన ప్రజలైనటువంటి వారు పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధతయే మీకు తగినది, పరిశుద్ధులుగా మీరు ఉండుటయే దేవుని యొక్క చిత్తం. పరిశుద్ధత యందును ఘనత యందును మన మన ఘటములను కాపాడుకునేటువంటి కృప దేవుడు దయచేయునుగాక. పాపము నుండి దూరంగా పారిపోయి పరిశుద్ధతను కాపాడుకునే యోసేపు మనసు దేవుడిచ్చునుగాక. God bless you. God bless you.